ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదూ? అందరూ సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డా, నువ్వు అడగకపోయినా నీ సాయి ఒక బహుమతి ఇస్తున్నాను, అందుకో అమ్మా. అలసిపోయిన నీ గుండెకు ఇది ఊరటనిస్తుంది అని చెప్పి సాయినాథుడు ఒకరు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మన అందరి కోసం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. మన సాయి బిడ్డలందరూ కూడా సాయి ముందు కూర్చుని కోరికలు కోరుకుని అలసిపోతారేమో, కానీ సాయి మాత్రం అలసిపోరు. ఎందుకంటే సాయి ఎప్పుడూ ఒక అడుగు ముందే ఉంటారు. పవిత్ర హృదయంతో ఒకే ఒక్క నమస్కారం చేసుకుని సాయి ముందు కూర్చుని నీ సంకల్పం చెప్పుకుని చూడు, తప్పకుండా నీ సంకల్పం నెరవేరేలాగా బాబా ప్రతి నిమిషము పోరాడి ఖచ్చితంగా అనుకున్నది సాధించే వరకు నీ వెంట ఉండి నడిపిస్తారు. ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళినా సరే భగవంతుని పట్ల నీకున్న భక్తి, శ్రద్ధ అది ఎక్కడున్నా సరే బాబా నీ వెంటే ఉండి నడిపిస్తూ నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతారు. నీ హృదయంలోనే నివాసం నా నివాసం బిడ్డ అని సాయి ఎప్పుడు అంటూ ఉంటారు కదా. మరి సాయి మనసు మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో సాయి బాటలో నడిచే వారికి అర్థమవుతుంది. తల్లి, ఈరోజు నువ్వు నాకు తిండి పెట్టావు, కడుపు నింపావమ్మా అనేవారు బాబావారు. బాబా ఇప్పుడు కూడా మన నుంచి ఏం కోరుకుంటారండి? ప్రేమనే కోరుకుంటారు. కడుపు నిండిపోయిందమ్మా, గొంతు వరకు తిన్నాను, ఎన్నో ఎంతో వ్యాకుల పడుతూ ఉన్నాను, నా ప్రాణాలను తృప్తిపరిచావు తల్లి అని సాయినాథుడు మన ముందే కూర్చుని మాట్లాడుతూ ఉన్నారు. మరి బాబా మాటలు మనకు వినిపిస్తున్నాయా? బిడ్డ, నేను నీ ఇంటి వద్దకు వస్తూ ఉన్నాను, ప్రేమ మరియు భక్తితో నన్ను స్వాగతించు. భిక్ష రూపంలో నీ సమస్యలన్నీ కూడా నేను తీరుస్తాను తల్లి. నాకు నీ సమస్యలను అందిస్తే చాలమ్మా. నేను నా భక్తుల నుండి బాధ మరియు సమస్యలను నా జోలిలోనికి తీసుకుంటాను. దానికి ప్రతిగా నేను వారికి శాంతిని అందిస్తూ ఉంటాను తల్లి. నా మాటలు నువ్వు వింటున్నావని ఈరోజు నీకు ఈ సందేశం ఇస్తున్నాను బిడ్డ. ఈ రోజు వరకు కూడా ఎంతో విలువైన నీ కన్నీరును కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా కానీ అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయి. ఇది సత్యమైన నీ బాబా వాక్కు. నీ సాయి మాట నువ్వు నా మాట వింటావని చెబుతున్నా. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎప్పటికీ శాశ్వతంగా ఉండవు కదా. అలాంటి వాటికి నువ్వు దూరంగా ఉంటే నీ జీవితం బాగుంటుంది. నిద్ర లేని రాత్రులు గడపవద్దు. నన్ను స్మరిస్తూ పడుకుంటే నువ్వు ఎంతో ఆనందిస్తావు. అంతా బాగానే ఉంటుంది. నీ బాబాపై నమ్మకం ఉంచితే నాకు అదే సంతోషం. నన్ను నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్ముతావో నేను నిన్ను అంత హృదయపూర్వకంగా రక్షిస్తూ ఉంటాను తల్లి. ఈ బాబా నిన్ను వదిలేశాను అని నువ్వు ఎందుకు భయపడుతున్నావమ్మా? ఒక్కసారి నన్ను నమ్మి నువ్వు నా చెయ్యి పట్టుకున్న తరువాత నేను నిన్ను ఎలా వదిలిపెడతాను బిడ్డా? నీకు వచ్చిన కష్ కష్టమే నీ చుట్టూ ఉన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలాగా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందవద్దు, మోసం చేశారని బాధపడవద్దు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా సరే లేదా సుఖమైనా సరే అది నీకు భగవంతుడు ఇచ్చినదే అని గ్రహిస్తే చాలమ్మా. ఎప్పుడైనా సరే కానీ నీ ముందుకు వచ్చి ఎవరైనా కష్టంలో ఉండి చెయ్యి చాచితే వారికి తప్పకుండా నీకు తోచినంత సహాయం అందించడానికి ప్రయత్నం చెయ్యి. అప్పుడు నీ బాబా నీకు పెడుతున్న పరీక్ష అని భావించు. ధనంతో చేసేది మాత్రమే సహాయం కాదు. మంచి మనసుతో చెప్పే నాలుగు మంచి మాటలు కూడా ఎదుటి వారి జీవితాల్లో వెలుగులు నింపుతాయి అని గుర్తుపెట్టుకో. జీవితం ఎవరికీ పూల కాన్పు అవ్వదు కదా. కష్టాలు దుఃఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అన్నింటినీ చిరునవ్వుతో ఆస్వాదించాలి. అప్పుడే విజయం నిన్ను వరిస్తుందమ్మా. ఈ ప్రపంచంలో నీకు ఎవరూ సహాయం చేయడం లేదు అని భావనతో ఉండవద్దు. కనుక ఉంటే నీ మనసులో నుండి తొలగించు అటువంటిది. నీకు సాయంగా, నీకు తోడుగా ఈ సాయి ఉన్నానుగా. నేను ఉండగా వేరొకరితో పని ఎందుకు చెప్పు? నీ కష్టాలు నావి, నీ సంతోషంలో నేను భాగం పంచుకుంటాను. నువ్వు చెబితేనే నీ సంతోషం నాకు తెలియదని అనుకుంటున్నావా? నీ సంతోషమైనా, నీ సుఖమైనా, నీ ఆనందమైనా లేదా నీ కష్టమైన ప్రతి ఒక్కటి నువ్వు సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా నేను అర్థం చేసుకోగలను బిడ్డ. కష్టాలు ఏడ్స్తే పోవు, సుఖాలు నవ్వితేనూ రావు. గుండె నిబ్బరంతో నవ్వుతూ పోరాడితేనే నేటి కష్టాలే రేపటి సుఖ సుఖాలు అవుతాయి తల్లి. ఈ రోజుల్లో నీటి మీద తామరాకు మీద నీటి బొట్టు లాంటి జీవితం తెలుసా? అది ఎప్పుడు జారిపోతుందో ఎవరికీ తెలియదు. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆశలను పెంచుకోకుండా ఉండటమే నీ జీవితంలో మంచి జరుగుతుంది. ఒకవేళ నువ్వు ఎక్కువగా మమకారాలు పెట్టుకుంటే ఆ బంధం నుండి రేపు కష్టాన్ని అనుభవించవచ్చు. బంధాలకు విలువ కట్టలేం, కానీ వాటిని కోల్పోయినప్పుడు మాత్రమే వాటి విలువ మనకు తెలిసి వస్తుంది కదా. కనుక ఇప్పటి నుంచే నువ్వు జాగ్రత్త పడమని నీకు హెచ్చరిస్తున్నాను బిడ్డ. నువ్వు పూజ చేస్తే చాలు, నీ కుటుంబ సభ్యులు నన్ను పూజిస్తారా లేదా అన్న పట్టింపు నాకు అక్కర్లేదమ్మా. నీ కుటుంబం మొత్తం నాదే కదా బాధ్యత తల్లి. నువ్వు ఆత్మవిశ్వాసంతో, నమ్మకంతో నన్ను ఏది కోరుకున్నా సరే అది నీకు చేరవేసే బాధ్యత ఈ సాయిదే. అందులో ఎటువంటి సందేహము పెట్టుకోవద్దు. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయమ్మా. ఈ సాయి నీ కోసం ఎన్నో చేశాను. ఒక్కసారి వెనుకకు తిరిగి గుర్తు చేసుకో, ఈ సాయి నీకేం చేశాను అని. తల్లి, ఉన్నవారి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు అర్థం కావు. ఒక్కసారి అవి చేజారిపోయిన తర్వాత వాటి విలువ అర్థమయ్యి మనం ఎంతో బాధపడతాము. ఏం చేయలేము అని ఎంతో మదన పడతాము. అని విలువైనా సరే, అది కాలమైనా సరే, స్నేహితులైనా, బంధువులైనా, చివరికి వస్తువులైనా సరే, మనిషి నాశనానికి ప్రధాన కారణాలు రెండు ఉంటాయి. ఒకటి, ఎవరో చెప్పింది వినడం. రెండు, విన్నదాన్ని ఇంకొకరికి చెప్పడం. ఇవేనమ్మా ప్రధానమైనవి. ఇలాంటి మనస్తత్వంతో నువ్వు ఉన్నట్లయితే తప్పకుండా వెంటనే ఈ సాయి మాట విని తుడిచేసుకో. ధనం సంపాదించడానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతకన్నా ఎంతో ఎక్కువ ప్రాధాన్యత నీ శరీరానికి, నీ ఆరోగ్యానికి ఇవ్వాలి కదా. నువ్వు ఆరోగ్యంగా ఉన్నప్పుడే నీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. భగవంతుడు మనకు కష్టాలను ఇస్తూ మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నాడని మనం అనుకోవచ్చు. కానీ నిజానికి భగవంతుడు మనల్ని ఈ విధంగా రక్షిస్తున్నాడని మనం అనుకోవాలి బిడ్డ. ఈ సాయి మాటలు వింటూ ఉంటే, డబ్బులు ఉన్నవారి వెనుక మనుషులు తోడుగా ఉంటే, మంచి గుణం ఉన్నవారి వెంట దేవుడు తోడుగా ఉంటాడు అని ఇది గుర్తుపెట్టుకో. తండ్రి ఎప్పుడూ కూడా నువ్వు నన్ను, నా కుటుంబాన్ని కాపాడండి అని అడిగే నేను ఇప్పుడు చుట్టూ ఉన్న మొత్తం సమాజాన్ని కాపాడు అని మనస్ఫూర్తిగా అడిగే స్థాయికి వచ్చాను. నాలో ఈ పరివర్తన కోసమే ఈ పరీక్ష. అయితే ఇంకా చాలు సాయి, అలసి సొలసిన ఈ సమాజాన్ని ఇంతకంటే పరీక్షించకండి అని నీ మనసులో ఆవేదన చెందుతున్నావు కదూ. ఈ క్లిష్ట పరిస్థితుల్లో అందరికీ నువ్వే సాయి, నువ్వే రక్ష అని నా బిడ్డ పది మంది సుఖం కోసం పది మంది సంతోషంగా ఉండాలని నా తల్లి ఈరోజు ప్రేమగా నా ముందు కూర్చుని అడుగుతోంది. తల్లి, నువ్వు అన్న అనుకున్నట్లుగానే నన్ను నమ్ముకున్న వాళ్ళందరికీ కూడా మంచిగానే వారి భవిష్యత్తు బాగుండాలని నేను ప్రయత్నిస్తాను. కానీ వారి కర్మఫలాలను వారిని విడిచి వెళ్ళవు. ఒక్కొక్కసారి వారు వారి చేతులారా చేసుకున్న కర్మఫలాల వల్ల ఈ కష్టాన్ని అనుభవిస్తూ ఉండవచ్చు. బిడ్డ, నీ సంకల్ప బలం చాలా గొప్పది. అది నేను ఎప్పుడో చూశాను. జాతకాలు, ముహూర్తులు లాంటివి ఏమైనా సరే చాలా చిన్నవి. వాటి ముందు అదే బలంతో ముందుకు వెళ్తే నీ జీవితం ఎంతో సుఖంగా ఉంటుంది. ఈ సాయి నీకు తోడుగా ఉన్నాను. విజయం ఆలస్యమైనా సరే బాధపడవద్దమ్మా. చెడు కర్మఫలం వెళ్ళిపోతుందిలే, దాని గురించి నువ్వు పట్టించుకోవద్దు. సమస్యలు కొని తెచ్చుకుని వాటి గురించి మళ్ళీ మళ్ళీ మదన పడుతూ నువ్వు వాటి గురించి ఆలోచించలు వాటి గురించే ఉంటే గనుక అవి తుడిచిపెట్టుకోవాల్సిందే. ముందు నీ ఆరోగ్యం జాగ్రత్త బిడ్డ. ఎప్పుడైనా సరే నువ్వు నా బిడ్డవు కనుక నీకు నా ఈ మాట చెబుతున్నాను. ఎవరి మనసులను నొప్పించకు. నోటితో కానీ మనసుతో కానీ చేతులతో కానీ ఎవరిని బాధ పెట్టకు. అందరిపైన దయ కలిగి ఉండు. నీకు సుఖ సంతోషాలు కావాలి అంటే ఏ విధమైన పాపాలు చేయవద్దు. నిన్ను ఎవరితోనూ పోల్చుకోవద్దు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారు ఉంటారు కనుక ఇది మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితం చూసి సంతోషించు, అంతేకాని బాధపడవద్దు. నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వదు. కానీ ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నానమ్మా బిడ్డ, ఇది గుర్తుపెట్టుకో. బాబా అంటే అంతులేని సహనశీలి. బాబా మనల్ని సబూరి అడుగుతారు, మనం ఇవ్వం కనుకనే ఆయనే మన పట్ల ఓర్పుగా ఉంటారు. అదే సబూరి అంటే. సాయినాథుడు మన గురించి మనం ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. బాబా భక్తుల పట్ల ఏ విధంగా ఉంటారో అందరికీ తెలుసు. మంచి అనుభూతిని అందిస్తారు. పరిస్థితులను బట్టి వదులుకోవడం అన్నది అలవాటు చేసుకోవాలి. అది వస్తువైనా సరే, బంధమైనా, మనుషులైనా అన్నిటికీ సిద్ధంగా ఉండేలాగా మనసును సిద్ధపరుచుకోవాలి. మనసులో ఎటువంటి కల్మషం లేకోకుండా నువ్వు ప్రవర్తిస్తావు కనుకనే బిడ్డ ఇన్ని మాటలు నీకు చెప్తూ ఉన్నాను. తల్లి, నువ్వెప్పుడు కూడా మనసును అదుపులో ఉంచుకోవాలి బిడ్డ. తనను తాను చిన్నబుచ్చుకోవడం అన్ని ఇతర బలహీనతల కంటే కూడా పెద్ద బలహీనత. తనను తాను ద్వేషించుకోవడం మొదలుపెట్టిన వ్యక్తికి పతనం అనేది తప్పదు. అందుకే నువ్వు సరైన మార్గంలో నడవాలి అన్నదే నా సిద్ధాంతం. సరైన నిర్ణయం తీసుకోవడంలో విఫలమైతే విజయాలు సులువుగా దక్కవు. మంచి నిర్ణయం ఓటమిని కూడా గెలుపుగా మార్చగలదు కనుకనే ఈ సాయి ఇచ్చే సందేశం నీకు ఊరటనిస్తుంది. జీవితంలో ఓడిపోవడం తప్పు కాదు, కానీ ఆ ఓటమితో జీవితాన్ని ఆపేయడమే తప్పు. ఇది బాగా గుర్తుపెట్టుకో. విజయం ఒక్క రోజులో రాదు బిడ్డ, కానీ గుర్తుంచుకో, కష్టంతో పాటు ఓపిక పడితేనే ఏదో ఒకరోజు ఖచ్చితంగా నీకు విజయం దక్కుతుంది. విడిచిపెట్టవలసిన ఐదు లక్షణాలు ముందు గుర్తుపెట్టుకో బిడ్డ. అందరినీ సంతృప్తి పరచాలి అనుకోవడం, అనవసరంగా ఎక్కువగా ఆలోచించటం, నిన్ను నువ్వే కించపరచుకోవడం, మార్పుకి భయపడడం, గతంలో జీవించటం, ఇలాంటి అలవాట్లు ఉంటే వెంటనే వదిలేసుకో. నువ్వు ఇతరులను తక్కువ చేసి మాట్లాడితే నీ స్థాయి గొప్పగా ఉంటుందో లేదో కానీ నీ వ్యక్తిత్వం మాత్రం తప్పకుండా దిగజారిపోతుందమ్మా. ఇది బాగా గుర్తుపెట్టుకో. పడిపోతావని భయపడితే నడక రాదు, ఓడిపోతావని భయపడితే విజయం అనేది రాదు. ఫలితాన్ని నువ్వు నిర్ణయించుకో. ప్రయత్నిస్తూ పోతే మాత్రం ఫలితం ఖచ్చితంగా వస్తుంది తల్లి. అందుకేనమ్మా నీ జీవిత ఆశయాన్ని నువ్వు గుండెల్లో పెట్టుకుని నడిస్తే నీ విజయాన్ని నువ్వు వెంటనే అందుకోగలుగుతావు. ఈరోజు నువ్వు అడగకపోయినా నీ సాయి నీ కోసం ఈ బహుమతిని ఇస్తున్నాను. అలసిపోయిన నీ గుండెకు ఎంతో ఊరటను కలిగించాను కనుకనే వెంటనే ఈ మాటలను అందుకుని ముందు నీ ఒంట్లో ఉన్న భయాన్ని తీసి పక్కన పెట్టు. అప్పుడు నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అది వెంటనే నీకు ఆ మార్గం అన్నది ఏర్పడుతుంది. జీవితం ఆశతో కాదు, కసితో, కోపంతో బ్రతకాలి. ఇక్కడ బ్రతకాలంటే యుద్ధం చేయాలి, పోరాడాలి. భయపడినా బాధపడినా మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరి పారేస్తుంది. కనుకనే ఎప్పుడైనా సరే కష్టం వచ్చింది కదా అని గమ్మున కూర్చుంటే అది నిన్ను చూసి ఇంకా భయపెడుతుంది. అందుకే సహనంతో, ఓపికతో, ఈ సాయి మీద నమ్మకంతో నువ్వు గెలవాలి అన్న పట్టుదలతో ఉంటే కనుక తప్పకుండా నువ్వు గెలుస్తావు. నిన్ను ఎప్పటికీ వేరే వాళ్ళతో పోల్చుకోవద్దు. ఎందుకంటే సూర్యునికి చంద్రునికి పోలికే ఉండదు. సమయం వచ్చినప్పుడు అవి మెరుస్తూ ఉంటాయి. నువ్వు కూడా అంతే అని గుర్తుపెట్టుకుంటే నీ జీవితం అంతా బాగుంటుంది. బ్రతుకంటే భయం లేకపోయినా పర్వాలేదమ్మా, కానీ బాధ్యత మాత్రం ఖచ్చితంగా ఉండాలిగా. బాధ్యత లేకపోతే మాత్రం నీకు, నీ కుటుంబానికే కదమ్మా, దేశానికి కూడా ప్రమాదం అని గుర్తుపెట్టుకో బిడ్డ. నీకు ఒక విషయం చెప్పనా? మనం కోతుల ముందు అరటి పండ్లను మరియు సంపదను ఉంచితే అవి అరటి పండ్లే తీసుకుంటాయి. ఎందుకంటే వాటికి డబ్బులు విలువ తెలియదుగా. అదేవిధంగా మనుషులను డబ్బులు కావాలా, ఆరోగ్యం కావాలా అంటే డబ్బులే కావాలంటారు. కానీ పాపం ఆరోగ్యమే అసలైన సంపద అని మన మనుషులకు తెలియలేదు. ఆ జీవితంలో బ్రతుకుతున్నారు బిడ్డ. నా మాటలు నీకు అర్థమవుతున్నాయి కదూ. పట్టు పురుగులపై పడుకుని కూడా నిద్ర రాక అవస్థలు పడే ధనవంతులు చాలామందే ఉన్నారు. కటిక నేలపై పడుకుని గాఢ నిద్రపోయే పేదవాళ్ళు అసలైన ధనవంతులు కదూ అని నేను నమ్ముతున్నాను. మనం తినే అన్నం అది ఆ నీ కంచంలోకి రావడానికి అన్ని కులాల వారు కష్టపడితేనే కదమ్మా వచ్చింది. ఒకవేళ నీకు అదే కులం పిచ్చి కనుక ఉంటే ఒక్క మెతుకు కూడా ముట్టుకునే హక్కు నీకు ఉండదు. అది గుర్తుపెట్టుకో. అందరినీ సమానంగా చూడాలి. నీ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ప్రేమగా పలకరించడానికి ప్రయత్నం చేయాలి. నా పాదాలు పట్టుకున్న నా భక్తులందరూ కూడా కులం, గోత్రం, జాతకాలు, దోషాలు లాంటివి ఏవి చూడుకోకుండా నా పాదం పట్టుకున్న వారే అసలైన భక్తులు. వారి జీవితంలో సుఖశాంతులు మాత్రమే నేను కోరుకుంటాను. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సంతోషం వచ్చినా అన్నీ నేనే చూసుకుంటాను. ఎందుకంటే వారు నా బిడ్డలు కదా, కనుక నన్నే నమ్ముకున్నారు కనుక బిడ్డ, నీ సాయి మాటలు వింటున్నావు కదూ. నీ సాయి ఇచ్చిన సందేశం నీకు ఎంతగానో నచ్చుతుంది అని అని అనుకుంటున్నాను. ఎందుకంటే చెప్పిన మాట వింటే ఎవరూ చెడిపోరు, చెప్పుడు మాటలు వింటేనే ఎవరైనా కానీ చెడిపోతారమ్మా. మరి నేను నీ తండ్రి స్థానంలో ఉన్నాను. నువ్వు నన్ను అంతలాగా ఆరాధిస్తున్నావు. అందుకేనమ్మా నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. బిడ్డ, శుద్ధి చేస్తే శుభ్రం కాందంటూ ఏమీ లేదు. అది శరీరమైనా సరే, వస్తువైనా సరే, మనసైనా కూడానమ్మా. మన ఆలోచన విధానం పైనే ఏదైనా కానీ ఆ నిర్ణయించబడి ఉంటుంది. కనుక నీ బిడ్డలందరినీ నా బిడ్డలుగా నేను భావిస్తున్నాను. నేను శుద్ధి చేయాలనే పట్టుదలతోనే ఉన్నాను. నా బిడ్డలు ఎవరైతే సహనంతో, ఓపికతో, శ్రద్ధాభక్తులతో ఈ సాయి నామస్మరణ జపిస్తూ ఉంటారో అలాంటి వారి జీవితంలో ఎప్పుడూ కూడా ఆనందాలే అవుతాయి తల్లి. నీ జీవితంలో మరో ఇద్దరు గొప్పవారు ఉన్నారు. అలాంటి వారిని ఎప్పటికీ కూడా నువ్వు రుణం ఇచ్చి తీర్చుకున్నా కూడా వారి రుణం కూడా తీరదు. వారిని నువ్వు ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి. నీ జీవితం ఉన్నంతకాలం, వారు నీ చుట్టూ ఉన్నంత వరకు వారిని కంటికి రెప్పలాగా నువ్వు కాపాడుకోవాలి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసం తమ సుఖ సంతోషాలను వదులుకొని వారి భవిష్యత్తు తీర్చిదిద్దిన వారే నమ్మ తల్లిదండ్రులు. ఏమిచ్చినా వారి రుణం తీర్చుకోలేం కనుక తల్లిదండ్రుల రుణం తీర్చుకునే అవకాశమే కనుక మనకు వస్తే ఖచ్చితంగా వెంటనే ఆ రుణం నువ్వు తీర్చుకో. ఏ మనిషికి జీవితాంతం ఎవరూ తోడు ఉండరు. కొందరు ఎక్కువ తక్కువ కాలం, కొందరు తక్కువ కాలం తోడుగా ఉండగలరు అంతే. వారు తల్లిదండ్రులు, భార్య, భర్త, కొడుకు, కూతురు ఎవరైనా కావచ్చు. మనిషికి జీవితాంతం తోడుండేది గుండె ధైర్యం ఒక్కటే. అది భగవంతుడితో కలిసి నువ్వు ప్రయాణం చేయాలి. అందరూ ఉండేది ఒకే ప్రపంచంలో అయినా ఇక్కడ ఎవరి ప్రపంచంలో వాళ్ళే ఉంటున్నారు కనుక అందరితోనూ ఆనందంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి బిడ్డ. నీ జీవితం ఎంతో సుఖంగా సాగిపోతుంది. మరి ఈరోజు బా సాయినాథుడు మనకు ఎంతో అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మనందరి కోసం అందించిన ఇంత గొప్ప సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.